29/3/2025 నాటికి ఆస్తి అప్పుల వివరములు. మన సంఘంలో ఉన్న మొత్తం సభ్యుల సంఖ్య 6625 మెంబర్స్ మన తానున్నారు. అప్పు పొందిన సభ్యుల సంఖ్య ఇందులో 2588 మంది. ఈ 6600 మనకు అప్పు ఇచ్చిన వాళ్ళేమో 2588 మంది, మిగతా వాళ్ళేమో మెంబర్స్ ఖాళీ. అది మెంబర్షిప్ ఓటు హక్కు అంతే వీళ్ళకి ఉండేది. ఈ సీకేసీ మన క్రాప్ లోన్ 1626 మంది ఉన్నారు మన క్రాప్ లోన్ ఇచ్చిన వాళ్ళు మొత్తం. ఈ ఎల్టీ సభ్యుల సంఖ్య 448 మెంబర్స్. ఈ తర ఏంటంటే ఖాళీ మెంబర్షిప్ ఉన్న వాళ్ళు 514. మొత్తం వాటాదానం ఏమో 2,63,00,000 మనది ఏంది సభ్యులది షేర్ అమౌంట్. అట్లా సభ్యుల నుండి సంఘంకు రావాల్సిన అప్పులు, ఇది క్రాప్ లోన్స్.
చలో చలో యోమి
ఇక్కడ భాస్కర్ సార్.
పోతావు, ఏం పోతావు? ఇంకా నిమిషంలో ఆడాలి, జరసేపు మాట్లాడాలి. నీవేం ముఖ్యుడు? ఇట్లా దింపాలి, దింపాలి.